ఓం నమో నారాయణాయ నమః. శ్రీ మర్నాయనపల్లిలో వెలసి ఉన్న నిర్వాణ నారాయణ స్వామి ఆలయంకి మనం చేరుకోవాలని మన శివాడి గ్రామం నుంచి బయలుదేరుతున్నాము. వెనకాల కనిపిస్తుంది తెల్ల బిల్డింగు, అదే మన హౌస్. సో నేను ఒక్కడనే వెళ్తే బాగోదని చుట్టుపక్కల ఉన్న పిల్లలు కూడా హాలిడే ఉంది అనేసి వాళ్ళు వస్తాం వస్తాం మారం చేశారు. ఒకరిని తీసుకెళ్తే ఒకరు కోపం వస్తుంది, బాధపడతారని ఇంకందరినీ తీసుకున్నాను.
రెడీనా?
దాదాపుగా పది మంది పిల్లలు, అంతా చిన్నపిల్లలే. వీళ్ళు నేను చిన్నపిల్లలతో చాలా సరదాగా గడిపేదాన్ని రోజు. సో వీళ్ళు నాతో పాటు రావడానికి చాలా సుముఖంగా ఉన్నారు.
ఓకే,
మేము ఆలయం చే వద్దకు చేరుకోవాలంటే దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దాకా వెళ్ళాల్సి వస్తుంది.
అందరు రెడీనా? Ready for the tour?
ఇంకా నాకు ఆటో అయితే కం కంఫర్టబుల్ అనిపించింది, ఎందుకంటే కారులో అయితే ఇంతమంది పట్టరు. ఇంకా మా బాబాయ్ ఆటో ఉంటే బాబాయ్ని అడిగితే ఆటో ఇచ్చారు. సో అక్కడికి చేరుకోవాలంటే ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇంకా ఆటోలో బయలుదేరాము అందరూ. మేము అక్కడికి వెళ్ళాలంటే దాదాపుగా ఒక గంట సేపు జర్నీ చేయాల్సి వస్తుంది. మన ఊరు రూట్లో వెళ్ళి హైవే ఉంది, హైవే నుంచి అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, చెన్నై బెంగళూరు హైవే, దాని పక్కనే ఉంది ఈ నిర్వాణ నారాయణ స్వామి గుడి. చూడండి, బంగారు రంగుతో మెరుస్తుంది గోపురము. ఇదే ఇది పిరమిడ్ ఆకారంలో కట్టారు. మన దేశంలో ఎక్కడ లేదు, మొట్టమొదటి ఆలయం ఇదే. చివరాఖరకు ఈ ఆలయం చేరుకున్నాము.
Hello friends, ఇక్కడ పలమనేరు దగ్గర గంటా ఊరు సమీపంలో మర్నాయనపల్లి గ్రామంలో నెలకొన్న శ్రీ నిర్వాణ నారాయణ స్వామి ఆలయానికి వచ్చాము. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. గత కొద్ది సంవత్సరాల కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇది చాలా ఇది కీలపట్ల గ్రామం, అందరికి తెలిసిన విషయం. కోనేటిరాయ స్వామి గుడి. ఆ గుడికి దగ్గరలో ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది ఈ మధ్యనే చాలా కన్స్ట్రక్షన్ జరిగి బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తాం గుడి ఎలా ఉందో. ఈ టెంపుల్ వచ్చేసి మన భారతదేశంలోనే ఏకైక టెంపుల్, మొదటి టెంపుల్ అన్నమాట. నిర్వాణ నారాయణ స్వామి వెలుకొన్న గుడి. మన ప్రపంచంలో రెండో టెంపుల్. ఒకటి నేపాల్లో ఉంది, ఇప్పుడు ఇది మన దేశంలోనే ఫస్ట్ టెంపుల్, ప్రపంచంలో రెండో టెంపుల్. సో వెళ్ళి చూద్దాం ఎలా ఉందో టెంపుల్.
కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైల.
ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంతకుముందు అయితే ఇది వాటర్ అసలు ఉండేది కాదు. ఇది మొత్తం వాటర్తో నిండింది. చుట్టూ వాటర్, మధ్యలో స్వామివారు ఉంటారు. ఇక్కడ అర్చకులు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
గణేష్.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ
ఇవన్నీ సాలగ్రామాలు. సాలగ్రామాలు అండి ఇవన్నీ మహావిష్ణు ప్రతి స్వరూపాలు సాలగ్రామం. మొదట దేవుని ప్రదక్షిణం చేసుకుందాము, తర్వాత దేవుడిని చూడొచ్చు. మూల విరాట్ని ఇక్కడ కనిపిస్తున్నా చూడండి. ఇట్లాంటి దిమ్మెలు, సిమెంట్ దిమ్మెలు ఉన్నాయి, తొమ్మిది ఉంటాయి. నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈ తొమ్మిది వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు అంటాము. నవగ్రహాలు హోమం చేయడానికి వేస్తారు. చూడండి స్టోన్స్, ఇది ఎక్కడో బయట నుంచి ఇంపోర్ట్ చేశారంట స్టోన్స్ కూడా.
రేపు వచ్చేసేస్తారంట నీళ్ళు. డబ్బులు వేసేస్తా.
స్వామి ఈరోజు ద్వాదశ, ఈరోజు ద్వాదశి కాదు కదా, అభిషేకం లేదు కదా ఈరోజు.
విష్ణుర్వషత్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభవనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః శర్వ శివస్థ విశ్వం విష్ణుర్వషత్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభవనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః శర్వ శివస్థా.
ఈరోజు అభిషేకం ఉందా? లేదు. కొంచెం ఇటు వచ్చేయండి వెనక్కి వస్తే ఇప్పుడా తెలుసు సురేష్ గారు ఇక్కడ బెంగళూరు ఉన్నారా?
శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 జయ.
ఈ ఆలయ నిర్మాణానికి చాలా సంవత్సరాల క్రితమే బీజం పడింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది మధ్యలోనే ఆగి తరువాత మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఆ వివరాలు ముందుకెళ్ళినప్పుడు చెప్తాను మీకు.
దీపం దర్శయామి. శ్రీకాంతాయ కళ్యాణనేత్రాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్ధనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామరూపే పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. భవతః శ్రీ నిర్వాణనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. సుప్రీతా సుప్రసన్నవరదా భవంతు.
ఎంత ఉంటుంది?
ఏమో సార్ ಮಾಡಿనా శివ దీర్ఘాయుష్మాన్ భవాన్యో సంపత్తో దీర్ఘమాయు ఆయుష్మాన్ భవ.
శివాజీ
ఓం సరస్వతీ భవత ప్రాప్తిరస్తు. సరస్వతీ దేవ పరిపూర్ణ కృపాక్షాబలం సిద్ధిరస్తు.
అందరూ వచ్చి కిరణ్
దీర్ఘాయుష్మాన్ భవ.
ధాన్యం శుక్రం దీర్ఘమాయు ప్రాత్మావదే శతమైశ్వర్యం వదే శతమనందం రమితీష్టం దీర్ఘమాయు. ఓం శ్రీ నిర్వాణ నారాయణ స్వామి పరిపూర్ణ ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ.
సుబ్బరాజు గుప్తా అనే ఆయన ఈ ఆలయాన్ని కట్టాలని ఆయన జీవిత ఆశయంగా పెట్టుకుని మరి చాలా సంవత్సరాలు కష్టపడ్డారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి వయసు వయోవృద్ధితో ఆయన కొద్ది సంవత్సరాల తర్వాత చనిపోవడం జరిగింది.
అందరూ చెప్పండి, శ్రీమద్ రమారమణ గోవింద,
ఆ తర్వాత ఈ బాధ్యతను ఎవరు తీసుకోకుండా అలాగే కొద్ది సంవత్సరాలు ఆగిపోయింది.
ఆంజనేయ వరద గోవింద,
వాళ్ళ తమ్ముడి కొడుకైన సురేష్ గుప్తా గారు మళ్ళీ ఈ ఆలయం కోసం పునరుద్ధరించాలని కంకణం కట్టుకొని ఆయన చాలా కృషి చేస్తూ ఆయన నివాసం బెంగళూరులో ఉన్నా కూడా తరచూ ఇక్కడికి వచ్చి వెళ్తూ ఖచ్చితంగా ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని చేయడం జరుగుతుంది.
ప్రహ్లాద వరద గోవింద, గజరాజ వరద గోవింద, నమ పార్వతీపతియే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆయన కృషి పట్టుదల కారణంగానే ఈ ఆలయం ఇంతగా అభివృద్ధి చెందిందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈ వివరాలు తెలుసు. ప్రతి మాసంలోనూ ద్వాదశి అభిజిత్ లగ్నంలో స్వామివారికి అభిషేకం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ స్పెషల్ ఏమంటే స్వయంగా భక్తుల చేతే వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళే పూజారి సమక్షంలో అభిషేకం చేయించడం, దాంతోపాటు పాలాభిషేకం, పూలాభిషేకం మొత్తం మొత్తం మన అక్కడ విచ్చేసే భక్తులతోనే చేయించడం చాలా విశేషం. ఇక్కడ అసలు ఎంత మనోహరంగా ఉంటుందంటే స్వయంగా మనము స్వామివారిని తాకి ఆయన అభిషేకం చేసి మనము పూజ చేస్తుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తిరుమల బయట వెళ్ళామంటే అసలు గర్భగుడిలో కూడా వెళ్ళనివ్వరు. దాంతోపాటు అసలు దేవుడిని చూసామంటే సాటిస్ఫాక్షన్ కూడా ఉండదన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూడా అలా తోసేస్తుంటారు. ఇక్కడ ఎంత పెద్ద విగ్రహము నిజరూప దర్శనం జరిగి అందులోనూ భక్తులే చేత్తో అభిషేకం చేస్తానంటే చాలా గొప్ప విషయము. ఇంకా ఈ గుడి ఆలయానికి కన్స్ట్రక్షన్కి వస్తే ఈ ఆలయంతో పాటు వెనక పక్క గోశాల కూడా ఉంది. ఇక్కడ గోవులను మనం డొనేషన్ ఇవ్వచ్చు. అలాగే గోసేవకు కూడా మనం గ్రాసంకు అంటే వాటి ఆహారం కానీ వాటి పరిపాలన బాధ్యత కానీ మనం ఏదైనా డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు. వీళ్ళు ఇక్కడ గోసేవను కూడా చేస్తున్నారు. అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. దాంతోపాటు ఇక్కడ సేవా కార్యక్రమాలు కూడా చేయాలని సురేష్ గారి అభిలాష. సో ఆయన నాకు చాలా సంవత్సరాల క్రితం తెలుసు. ప్రతిసారి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఆయన ప్రతి ఒక్క భక్తుల్ని మర్యాదపూర్వకంగా కలుసుకుంటారు. దాంతోపాటు ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉంది. ఎవరైతే ఇక్కడ అభిషేకం చేయిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కోరిన కోరికలు తీర్చి కల్పవల్లిగా కూడా భగవంతుడు ఉన్నారు. ఎందుకంటే నేనే దానికి ఎగ్జాంపుల్. మొట్టమొదటిసారి చాలా సంవత్సరాల క్రితం నేను ఇక్కడ అభిషేకం చేయించాను. చాలా మంచి జరిగింది. దాంతోపాటు భగవంతుడి కృప కూడా మన మీద ఉంటుందని నమ్ముతాను.
ఇక్కడ వీళ్ళు గోసేవ చేయడానికి చాలా ఆవులను ఇక్కడ డొనేషన్స్ రూపంగానే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ గ్రాసానికి కూడా డొనేషన్స్ ఇస్తుంటారు. ఇక్కడ ఇంకొక విశేషమైన ఒక మనకు ఒక ఎద్దు ఉంది. దాని కొమ్ములు చూడండి ఎలా ఎంత స్ట్రాంగ్ ఉందో. కానీ అసలు విషయం అంటే ఇది ఒక్కరిని కూడా ఏ ఏ ఒక్క వ్యక్తిని కూడా హాని చేయదు. ఎంత బలిష్టంగా స్ట్రాంగ్గా ఉంది. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఉంది చూడండి, వెనక సైడ్ బూడిద రంగులో వర్ణంతో మెరుస్తూ ఉంది. అసలు ఎవరిని ఏమి చేయదు. ఇది కదా సాధు జంతు లక్షణం. అసలు చాలా మంచిదండి. ఇక్కడ ఆయన కనిపిస్తున్నారు చూడండి, బాలాజీ అనేసి. ఈయన మర్నాయనపల్లికి చెందినాడే. ఈయన అసలు ఎంత సహకారం అందిస్తారంటే ఈయన, వీళ్ళ భార్య, వీళ్ళ కుటుంబం, పిల్లలు అందరూ. అసలు ఆయన సురేష్ గారు ఈ ఆలయం కట్టిస్తున్నారు కదా, సుబ్బరాజ్ గుప్తా వాళ్ళ తమ్ముడు కొడుకు. కానీ ఆయన అక్కడున్నా కూడా ప్రతి పని ఇదే దగ్గరుండి చేస్తారు. నాది ఎందుకు జీతం ఇస్తారా ఇవ్వరా అసలు ఏ సంబంధం లేకుండా చాలా కష్టపడతారండి. నేను చూశాను. అసలు సొంతం ఇల్లుని మళ్ళీ ఎలా చూసుకుంటామో ఆ విధంగా ఈ ఆలయం చూసుకొని ప్రతినిత్యం ఇక్కడ ప్రతి ఒక్క చిన్న పని పెద్ద పని ప్రతి ఒక్కటి ఏం చేస్తారు ఇక్కడ. సురేష్ గారు కూడా చాలా ధైర్యంగా ఉంటారు, ఇక్కడ బాలాజీ ఉన్నాడు అనే ధైర్యంతో. కానీ మనము ఒక ఇంటర్వ్యూ అడిగాను దీని గురించి చెప్పమని, బట్ ఆయనకి మొహమాటంతో ఆయనకి కొంచెం కెమెరా ఫియర్ ఉన్నట్టుంది, దానివల్ల కొంచెం నా వల్ల కాదండి అని చెప్పేశారు. అయినా కూడా పర్లేదు. ఇంకా ఆలయం చుట్టూ చుట్టూ కాంపౌండ్ వేస్తున్నారు ఇప్పుడిప్పుడే. సో ఇది ఫినిష్ అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. చుట్టూ వనంలాగా చేయాలని, ఆశ్రమంలాగా కట్టాలని కూడా ఆయన చాలా ఆలోచనలో ఉన్నారు. ఈ గుడికి యువతల వైపు ఒక సాయిబాబా గుడి ఉంది. చాలా పాతకాలం నాటి చోళుల కాలం నాటి రామాలయం కూడా ఒకటి దర్శనమిస్తుంది. ఇంకా ఇక్కడికి అన్ని వస్తువులు బయట నుంచి తెప్పించారనమాట. మార్బల్స్ కానీ బయట వస్తువులు ఆ స్టోన్స్ కానీ సాలగ్రామాలు అయితే నేపాల్ నుంచి తెప్పించారు. మనం కూడా సాలగ్రామం డొనేషన్స్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. అది ఎంత ఏమైన వివరాలు సురేష్ గారితో ఇంకొక వీడియో చేస్తాను. మనకు నెక్స్ట్ ఒక ద్వాదశి రోజు వెళ్ళి అభిషేకం కూడా షూట్ చేస్తాను. సో అభిషేకం ఎలా చేస్తారు, భక్తుల చో చేత్తోనే ఎలా చేస్తారు మీకు కూడా ఒకసారి చూపిస్తాను. అసలు మన ఏరియాలో ఎంత ఆలయం ఉందంటే ఫస్ట్ నేను నమ్మలేదు. ఇక్కడ ఏమంటే తిరునామం ఉంటుంది, నవనీత హారతి కూడా ఉంటుంది. దాంతోపాటు అసలు ఆ భగవంతుని పద్నాలుగు అడుగుల ఆ విగ్రహాన్ని చూస్తేనే మనసు మనోరంజకంగా ఉంటుంది.
ఇక్కడికి మన టౌన్ కూడా చాలా దూరంగా ఉంది కాబట్టి ఇక్కడ ఏదైనా పూజ సామాగ్రి కావాలన్నా ఏదైనా వస్తువులు కావాలన్నా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో గుడికి ముందు వైపు కొన్ని దుకాణాల కోసం కూడా రూములు కేటాయించి అక్కడ కూడా తయారు చేస్తున్నారు. కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇదన్నీ ఫినిష్ అయితే హైవేకి దగ్గరలో టెంపుల్, దాంతోపాటు దానికి కావాల్సిన సామాగ్రి కూడా ఇక్కడే దొరికేలాగా ప్లాన్ చేస్తున్నారు సురేష్ గారు. అసలు అయితే కన్స్ట్రక్షన్ నేను ఇలా అనుకోలేదు, వేరేలా ఉంటుంది అనుకున్నాను. చాలా గొప్పగా కడుతున్నారు. ఇది ఒకసారి ఫినిష్ అయిందంటే అసలు మంచి పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందన్న నమ్మకం అయితే నాకు గట్టిగా ఉంది. నాతో పాటు వచ్చిన పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈయన దర్శనం చేసుకుని చుట్టుపక్కల తిరుగుతూ ఉంటే ఆ నారాయణ స్వామి మంత్రమే చెవిలో మారుమోగుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఓం నమో వెంకటేశాయ. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మర్నాయనపల్లి విష్ణుపురి దేవాలయము నిర్వాణ నారాయణ స్వామి అని ఈ దేవాలయము పేరు అన్నమాట. ఈ విగ్రహము దగ్గర ఒక ఎనిమిది పది సంవత్సరాల క్రితము ఇక్కడ ప్రతిష్టాపన జరగడం జరిగింది. ఈ పలమనేరు పట్టణ వాస్త వాస్తవులు మన సురేష్ గారు, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, సరే తర్వాత ఇంకా కొంతమంది వాళ్ళంతా కూడా చేరి ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ ఈ దేవస్థానము, ఈ స్వామి నేపాల్ గండకీ నది దగ్గర ఈ స్వామి ఇట్లాంటి నిర్వాణ నారాయణ స్వామి అక్కడ ప్రతిష్టాపన జరగడం జరిగింది. కాబట్టి అక్కడ చూసి ఇక్కడ కూడా పెడితే బాగుంటుంది అన్నట్లుగా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కూడా ఏం చేశారంటే ఆ శాలిగ్రామ విగ్రహాన్ని, మన పన్నెండు పదహైదు అడుగుల విగ్రహము, ఆ శాలిగ్రామ విగ్రహాన్ని ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే అంతా నిర్మాణాలు, కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ఈ దేవాలయం కావచ్చు, ముందర నాలుగైదు అంగుళ్ళు కావచ్చు, గోశాల ఉంది. తర్వాత ప్రతిరోజు కూడా ఇక్కడ అర్చకత్వం జరుగుతుంది. మన మరం గ్రామస్తులు కృష్ణమూర్తి స్వామి వారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాలు కూడా పౌర్ణమి ఏకాదశి రోజు, తర్వాత వచ్చి ద్వాదశి రోజు అభిషేకం జరుగుతుంది. అందరు భక్తాదులంతా వచ్చి కూడా ఇక్కడ అభిషేకం వారి స్వయార్జితంగా కూడా వాళ్ళే చేతిలో మీదుగా అభిషేకం చేయవచ్చును. తర్వాత ఆ రోజు మాత్రము ఈ నీళ్ళంతా కూడా తీసేస్తారు. తీసిన తర్వాత అభిషేకం చేసి అలంకారం అయిన తర్వాత మహామంగళారతి అయిన తర్వాత ఈ నీళ్ళంతా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ తాబేలు కూడా మనం వదిలినారు. ఈ నీళ్ళలో కూడా ఆ తాబేలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఆ భక్తాదులు కూడా మన బెంగళూరు నుంచి కావచ్చు, తర్వాత కోలారు, బెంగళూరు, మదనపల్లి, చిత్తూరు, పలమనేరు, బంగారుపాలెం ఇట్లా దూరం వచ్చే వాళ్ళంతా కూడా ఈ టూర్ ప్లేస్ లాగా బెంగళూరు నుంచి వచ్చే బైపాస్లో ఈ గుడి ఉంది. వచ్చిన భక్తాదులంతా కూడా ఇట్లా కీలపట్ల కోనేటిరాయ స్వామి దేవాలయానికి పోయే వాళ్ళు, వెళ్ళే భక్తులు, వచ్చే భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అనుకున్నవి అంతా కూడా బాగా నెరవేరేదానికి మంచి అవకాశం ఉంది. మనం ఏమి అనుకుంటే అన్నీ కూడా నెరవేరుతాయి. తర్వాత శాలిగ్రామం అని చెప్పేసి కూడా ఇక్కడ పెట్టారు. ఆ శాలిగ్రామంలో వెయ్యి ఐదు వందల రూపాయలు ఇచ్చి డొనేట్ చేస్తే వాళ్ళు గోత్రము, పేరు, నామాలు చెప్పి ఇక్కడ ప్రతిష్టాపన జరగడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి ఇట్లా ఇంకా జరగాలి, ఇంకా అభివృద్ధి కావాలి. కాబట్టి భక్తాదులు తర్వాత ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ దేవాలయాన్ని చూసి వాళ్ళు యథాశక్తి ప్రకారం వాళ్ళ శక్తానుసారంగా ఏదో డొనేట్ చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यम् वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्।
ఇంకా ఈ ఆలయం యొక్క విశేషాలు, ఇంకా ఎన్నో విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే అభిషేకం వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్, కామెంట్, లైక్ ప్లీజ్. ఓం నమో నారాయణాయ.